నమస్తే. ఈరోజు మనం ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం సందర్శించడం జరిగింది. B five news నుంచి వెళ్ళి మనం వెళ్ళాము. అక్కడ విశేషాలు, వింతలు ఏంటో మనం కనుక్కుందాం. ఈ విజువల్ చూస్తుంటే మీకు అప్పుడే అర్థమైపోయి ఉంటుంది. ఇదేనండి జీడికల్ జాతర. జీడికల్ జాతరలో ఉన్నటువంటి అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ జరిగిన వింతలు, విశేషాలు, తర్వాత దాని పూర్వోత్తరాలు ఏ విధంగా ఉన్నాయో చెప్తారు. ఇది కనిపిస్తున్న కొలను, ఇది సుమారు ఒక ముప్పై అడుగుల ఫీట్ల లోతులో ఉన్నాయి వాటరు. ఇందులో తాబేళ్ళు, తర్వాత ఎప్పటికీ ఫ్రెష్గా ఉండేటువంటి వాటరు ఇక్కడ ఈ గర్భగుడిలో ఉండటం విశేషం. ఇందులో స్వామివారి పూజకు ఈ ముందుగా ఉన్నది. ఇక్కడ ఈ పూజలో ఈ మన చూస్తుంటే ఎంతో ఆహ్లాదపరిచేటువంటి ఉన్నాయి. ఇది గర్భగుడి. దేవుడు శ్రీరామచంద్రుడు, సీతామహాలక్ష్మి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ గర్భగుడిలో ఉన్నటువంటి ఈ విజువల్లో మనం చూస్తున్నాం. దీని విషయాలు మనకు అక్కడ పనిచేస్తున్నటువంటి వారు వివరంగా చెప్ చెప్
దేవస్థానానికి శ్రీ వంశీ కన్వీనర్గా ఉన్నారు. అదేవిధంగా ఇద్దరు అర్చకులు, ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక అటెండరు, ఒక రికార్డ్ అసిస్టెంట్, ఇద్దరు స్వీపర్లు ఈ దేవాలయం పనిచేస్తున్నారు.
ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ ప్రత్యేకతలు ఉదయం స్వామివారికి పొద్దున బాలభోగము, మధ్యాహ్నం రాజభోగము, సాయంత్రము శయన భోగము నిర్మించబడుతున్నది. ఇక్కడ వివాహాలు, పుట్టు వెంట్రుకలు, వాహన పూజలు మొదలైనవి జరుగుతాయి.
ఇంకా ఏ రకంగా ఈ గుడిని డెవలప్ చేయాలి?
ప్రభుత్వం వారు ఈ దేవాలయం దేవాలయానికి ఇంకా చాలా చేసే పనులు ఉన్నాయి. మరి వారు ఏ విధంగా సాగిస్తారు? ఇంకా ట్రస్ట్ బోర్డు పడిన తర్వాత ఈ దేవాలయానికి అభివృద్ధి చెందుతుందని మేము అనుకుంటున్నాం. జై శ్రీరామ్. శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం, జీడికల్ గ్రామం, లింగాపూర్ మండలం, జనగామ జిల్లా. శ్రీ స్వామివారి ఆలయం నందు శ్రీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ గారి వారి వల్ల స్వామివారికి రోడ్డు ముందు భాగంలో నాలుగు కోట్లతో రోడ్డు నిర్మించడం జరిగినది. ఇంకా దాతలు కూడా ముందుకు వస్తున్నారు సత్రాలు కట్టించడానికి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. జీడికల్ గ్రామం, లింగాల గణపురం మండలం, జనగామ జిల్లా. జీడికల్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్ర స్వామి వారి క్షేత్రం ప్రాచీన పురాతన చరిత్ర కలిగినటువంటి ఆలయం. పూర్వము సీతారామ లక్ష్మణులు వనవాసం చేస్తున్న సమయంలో అక్కడ గోదావరి నది తీరాన పచ్చిక బయళ్లలో పర్ణశాలలో కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని వనవాసం ఉండడం జరుగుతుంది. అప్పుడు రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించుకుపోయేందుకు ఒక పన్నాగం పన్ని మారీచుడు అనే ఒక రాక్షసుని, మాయావిని ఆ ప్రాంతానికి వెళ్ళి ఏదైనా మాయ చేసి రాముణ్ణి పక్కతో పట్టించమని సహాయం కోరుతాడు. అప్పుడు మారీచుడు ఒక బంగారు లేడి రూపాన్ని దాల్చుకొని వీళ్ళు ఉన్నటువంటి స్వామివారి ఉన్న ప్రాంతానికి వెళ్తారు. సీతమ్మ వారు ఆ బంగారు జింకను చూసి ముచ్చటపడి రామచంద్రుడిని కోరుతుంది, స్వామి నాకు ఆ లేడీ కావాలి అని. అప్పుడు రామచంద్రమూర్తి ఆ యొక్క లేడీని వెంబడిస్తూ ఈ క్షేత్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఒక పరుపు బండ ఉంటుంది. అక్కడి దాకా వెంబడిస్తూ వచ్చి ఇక ఇది మాయామృగమే అని గ్రహించి బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడీ మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోతుంది. అప్పుడు దగ్గరగా వెళ్ళి అడుగుతారు, ఓరి మాయావి, ఎందుకు ఈ విధంగా చేశావని. దానికి వాడు, స్వామి మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమన్నాడు, లేదంటే చంపేస్తానని హెచ్చరించాడు. అందుకు గాను అట్లాంటి రాక్షసుల చేతుల్లో హతున్నయ్యే కంటే మీలాంటి ఉత్తముల చేతుల్లో హతున్నైతే నాకు మోక్షం కలుగుతుంది కదా, అందుకే ఈ విధంగా చేశాను స్వామి. అయితే నేను చిత్రరథుడు అనే గంధర్వుడిని, గంధర్వ వంశానికి చెందినటువంటి వాడిని. పూర్వం కౌశికముని శాపం వలన మారీచునిగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణం తాకగానే ఆ బాణ స్పర్శతో నాకు శాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు తిరిగి వచ్చింది స్వామి. కాకపోతే నేను చేసినటువంటి ఈ తప్పిదానికి అమ్మవారిని మిమ్మల్ని వేరు చేయడానికి మధ్యవర్తిత్వం వహించాను కాబట్టి, అదేవిధంగా పరిగెత్తి పరిగెత్తి దాహం వేస్తుంది, నాకు మీ యొక్క పాద తీర్థాన్ని ఇచ్చి నా దాహార్తిని తీర్చి నాకు మోక్షాన్ని అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి చుట్టూ చూస్తారు. దండకారణ్యం ఇక్కడ కూడా నీళ్లు కనపడవు. ఇక ఆ పరుపు బండ మీదనే మోకరిల్లి కుడికాల బొటన వేలుతో బండను నొక్కి పడతాడు. అది ఒక గుంటగా ఏర్పడుతుంది. అందులోంచి పాతాళ గంగ వచ్చి స్వామివారి పాదాన్ని స్పృశించడం జరుగుతుంది. ఆ తీర్థాన్ని వాడికి ఇచ్చి మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఇక వాడు, స్వామి ఇక్కడ నాకు శాప విమోచనమైనందున ఇది లేడి బండగా సర్వనామం చెందాలి. అదేవిధంగా పాప ప్రక్షాళన జరిగి మోక్షం కలిగినందున ఈ గుంటలోంచి ఎల్లవెల్లలా తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేట్టుగా అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామివారు అనుగ్రహిస్తారు. ఇక వాడు హా సీత హా లక్ష్మణ అని చెప్పి మోక్షానికి వెళ్ళిపోతాడు. ఇప్పటికీ కూడా మనం దాన్ని లేడి బండ అని పిలుచుకుంటాం. ఆ యొక్క బండ మీద రాముల వారి పాదాలు, లేడీ యొక్క డెక్కల గుర్తులు, అదేవిధంగా రాముల వారు చేసినటువంటి కుడికాలి బొటన వేలి గుంట అక్కడ నిక్షిప్తమై ఉన్నాయి. మనము ఎండాకాలంలో కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో కూడా అంత ఎండలో ఆ బండ దగ్గరికి పోయి స్వామివారు చేసిన బొటనవేలి గుంటలో చేతితో గాని లేదా ఒక పవిత్రమైన వస్త్రంతో కానీ తుడిస్తే నీళ్లు రావడం జరుగుతుంది ఇప్పటికీ కూడా. ఇక అది పూర్తి చేసుకొని స్వామి అక్కడి నుంచి పడమటి వైపుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ కొండ భల్లాతగిరి అని నామం ఈ కొండకు. ఈ కొండ మధ్యలో వీరుడు అనే రాక్షసుడు, వీరుడు అనే ఋషి కొన్ని వేల సంవత్సరాలుగా రాముల వారి దర్శనం కోసం తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ స్థలంలో రాముల వారు వచ్చిన సందర్భంలో ఆ యొక్క వీరుడికి దర్శనమిస్తాడు. నీ కోరిక ఏమిటి అంటే, స్వామి నాకు ఎట్లాంటి కోరికలు లేవు, మీ యొక్క దర్శనమే నాకు జన్మ చరితార్థం. మీరు నన్ను కొండగా మలచి నా శిరభాగాన కూర్చొని మీ భారాన్ని మోసే భాగ్యాన్ని కల్పించండి, భక్తులకు మీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. అలాగే అని రాముల వారు వీరుడి యొక్క తపస్సుకు మెచ్చి అక్కడ స్వామివారు వచ్చేసరికి సాయంకాలం అవుతుంది. సాయంకాలం సంధ్యావందనం చేసుకోవాలి. ఇదంతా దండకారణ్యం, ఇక్కడ కూడా నీళ్లు లేవు, అంత కొండ ప్రాంతం. అయితే బాణాన్ని సంధిస్తారు కొండ మధ్యలో. బాణాన్ని సంధించడం ద్వారా అదొక గుండంగా ఏర్పడి అందులోంచి తీర్థం రావడం జరుగుతుంది. ఆ తీర్థంతోనే రామచంద్రమూర్తి స్వయంగా స్నాన సంకల్పాలు సంధ్యావందనాలు చేసుకొని ఆ గుండం ఒడ్డునే కూర్చొని పద్మాసనంలో యోగముద్రలో ధ్యానం చేస్తూ ఉంటారు. అలా సరిగ్గా ఐదు రోజులు కార్తీక శుద్ధ చతుర్దశి నాడు సాయంకాలం నుండి కార్తీక బహుళ చవితి ఉపరి పంచమి పునర్వసు నక్షత్రం నాడు స్వామివారు వీరుని అనుగ్రహిస్తాడు. ఇది నీ పేరు మీదుగా వీరగిరిగా పిలువబడుతుంది. ఈ క్షేత్రం కూడా వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని చెప్పి వీరుని అనుగ్రహించి స్వామివారు అదే పద్మాసనంలో యోగముద్రలు అక్కడ స్వయం వ్యక్తంగా ప్రతిష్ఠితమవడం జరుగుతుంది. అలా ఈ యొక్క క్షేత్రం ఏర్పడింది. అదేవిధంగా వారు చేసినటువంటి గుండాన్ని రామగుండం అంటాం. ఆ తీర్థాన్ని రామతీర్థంగా పిలుచుకుంటాం. నలభై అడుగుల లోతు ఉంటుంది. ఇందులో నీరు ఎప్పుడూ తగ్గదు, పెరగదు, వాసన రావు, పాకుడు పట్టవు. ఎప్పటికీ స్వచ్ఛంగా తేటగా అదే విధంగా ఉంటాయి. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడాలని విధంగా ఇక్కడ రాముల వారు మీసాలతో దర్శనమిస్తారు మనకు. అదేమిటంటే వారు వచ్చిన సమయం దీక్షా సమయం, వనవాస దీక్షలో ఉన్నప్పుడు రావడం జరుగుతుంది. దీక్షలో ఉన్నప్పుడు క్షౌరకర్మలు చేసుకోం కాబట్టి వారికి ప్రతీకగా స్వామివారు మనకు ఇక్కడ క్షత్రియ రూపంలో దర్శనమిస్తారు. అదేవిధంగా కాలక్రమేణా దీనికి జీడికంటి అనే ఒక నామం కూడా వచ్చింది. అదే జీడికలుగా మారింది. అయితే స్వామివారి పూర్తి పేరు శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్ర స్వామి. ఇక్కడికి వీరాచలం వరకు చెప్పుకున్న ఈ జీడికంటి అనేది ఎలా వచ్చిందంటే, పూర్వము చంద్రగుప్తుడు చంద్రమతి అనే రాజు ఉండేవాడు. వారి భార్య చంద్రమతి, వారు మగధ రాజ్యానికి అధిపతి. అయితే వారిరువురు కూడా సంతానం లేక వనంలో భృగు మహర్షిని కలవడం జరుగుతుంది. భృగు మహర్షి వాళ్ళకి ఫలాలు ఇస్తాడు. ఆ ఫలాలు స్వీకరించడం ద్వారా సంతానం కలుగుతుంది. ఆ సంతానంలో ఇద్దరు కవల పిల్లలు జన్మిస్తారు. వాళ్ళు పౌర్ణమి నాడు చంద్రుడు ఎంత కాంతివంతంగా ఎంత అందంగా అయితే ఉంటాడో అంతే అందంగా జన్మించడం జరుగుతుంది. కాబట్టి వారకు నామకరణోత్సవ సమయంలో బాలచంద్రుడు బాలచంద్రిక అని నామకరణం చేసుకుంటారు. అయితే రాజ్యమంతా ఈ సంబరాలు జరుపుకుంటూ ఉండగా భృగు మహర్షి ఆతిథ్యానికి వస్తాడు. కానీ రాజు ఈ సంతోష సమయంలో ఆయనకు ఆతిథ్యం ఇవ్వడు. అందుకు ఆయన కోపగ్రస్తుడై మళ్ళీ పౌర్ణమి వరకు నువ్వు జీవించి ఉండవు అని శాపం పెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే మళ్ళీ పౌర్ణమి నాడు భీమసేన మహారాజు కాశ్మీర రాజ్యానికి అధిపతి, ఎంతో సైనిక బలం కలిగిన వాడు, ఎన్నో రాజ్యాల మీద దండయాత్ర చేసి తాను వశం చేసుకున్నటువంటి వాడు. అలా ఒకనాడు ఆ పౌర్ణమి నాడు ఈ యొక్క మగధ రాజ్యాన్ని మీద ఆ మగధ రాజ్యం మీద దండయాత్ర ప్రకటిస్తాడు, యుద్ధం ప్రకటిస్తాడు. అది విన్నటువంటి ఈ యొక్క భీమ చంద్రగుప్తుడు, నేను భీమసేనుడితో యుద్ధం చేసి గెలవలేను, అలా అని వానికి దాసుణ్ణి కాలేను, బానిసను కాలేనని చెప్పి విషం దాగి మరణిస్తాడు. వారి భార్య చంద్రమతి కూడా విషం దాగి సతీసహగమనం చెందుతుంది. ఈ రెండు విగత జీవాల మధ్య ఇద్దరు పిల్లలు ఏడుస్తూ ఉంటారు. అప్పుడు చంద్రగుప్తుడి మంత్రి వచ్చి చూసి బాధపడి, ఒకవేళ ఈ బిడ్డల్ని చూస్తే, ఈ బాబుని చూస్తే భీమసేనుడు శత్రుశేషం లేకుండా పిల్లవాడు అని కనికరించకుండా చంపేస్తాడు అని చెప్పి బాలచంద్రుడిని ఎత్తుకొని సొరంగ మార్గం ద్వారా అడవిలోకి వెడుతూ ఉంటాడు. అలా వెళుతున్న సమయంలో అడవిలో కొందరు దొంగలు ఆ యొక్క మంత్రిని చితకబాది బాలచంద్రుడిని ఎత్తుకొని పోతారు. ఇక భీమసేనుడు వచ్చి చూసేసరికి ఈ ఇద్దరి విగత జీవాల మధ్య పాప ఏడుస్తూ ఉంటుంది. ఎంతగానో బాధపడి తనకు కూడా సంతానం లేదు. ఇక బాలచంద్రికను తీసుకొని తన రాజ్యానికి వెళ్ళి తన కూతురుగా ప్రకటించుకొని అమ్మాయిని గారాబంగా పెంచుకుంటాడు. అలా అమ్మాయి యుక్త వయస్కురాలై పెళ్ళిడికి వస్తుంది. ఇక స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఆ స్వయంవరానికి బాలచంద్రుడు కూడా రావడం జరుగుతుంది. అయితే ఇద్దరు ఒకరిని ఒకరు చూసి మెచ్చి మాలా మార్పిడి చేసుకొని వివాహం చేసుకుంటారు. వివాహం చేసుకున్న తదనంతరం ఏకాంత సమయంలో ఇద్దరు కూడా నల్లగా జీడిగింజల్లాగా మారిపోతారు. అంటే పుట్టినప్పుడు ఎంత అందంగా చంద్రుని వలె ఉన్నారని చెప్పుకున్నామో అంతకు వికృత రూపానికి వస్తారు. మొత్తం జీడిగింజల్లాగా నలుపు శరీరం అంతా కూడా నలుపు రంగులోకి వచ్చేస్తుంది. వారి మీద ఉన్న వస్త్రాలు, మాలికలు అన్నీ కూడా నలుపు రంగులోకి వచ్చేస్తాయి. ఇదేమి అని అందరూ చింతిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళకు ఆకాశవాణి పలుకులు వినిపిస్తాయి. మీరిద్దరూ కూడా ఏకగర్భ జనితులు, ఒకే తల్లి గర్భంలో జన్మించినటువంటి వారు, అన్నా చెల్లెళ్ళు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి మీకు ఈ పాపం సంభవించింది. మీరు నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల దర్శనం చేసుకుంటే మీకు ఈ పాపమోచనం జరుగుతుంది అని చెప్తారు. ఇక వాళ్ళు చేసేదేమీ లేక క్షేత్ర దర్శనాలు చేసుకుంటూ నూట ఏడవది భద్రాచలం, భద్రాచలంలో గోదావరిలో స్నానమాచరించి రాముల వారిని దర్శనం చేసుకొని సన్నిధిలో నిద్రిస్తూ ఉంటారు. వాళ్ళ నిద్రిస్తున్న సమయంలో వారి స్వప్నంలోకి స్వామివారు పోయి, మీరు వీరాచలానికి వెళ్ళండి, అక్కడ మీకు పాప రక్ష పాప ప్రక్షాళన జరుగుతుంది అని చెప్తారు. ఇక అది విన్నటువంటి వారు ఉదయాన్నే లేచి పాదాచారులై ఆ భద్రాచలం నుంచి ఈ వీరాచలానికి నడుచుకుంటూ వస్తారు. వచ్చి రామగుండంలో స్నానమాచరించి స్వామివారిని దర్శనం చేసుకొని కొండపైన కూర్చొని విచారిస్తూ ఉంటారు. ఇంకా మాకు పాపం పోలేదు, నూట ఎనిమిదవ క్షేత్రం కూడా పూర్తయింది, ఇలా పాపభీతితో మరణించాల్సిందేనా అంటే అప్పటికే వాళ్ళు వృద్ధాప్యానికి వస్తారు. ఈ పాపభీతితో మరణించాల్సిందేనా, మనకు మోక్షం కలగదు అని ఏడుస్తూ ఉంటారు.
వాళ్ళు ఏడుస్తున్న సమయంలో ఆ కన్నీటి రూపకంగా వాళ్ళ మీద ఉన్నటువంటి మాలిన్యం అంతా కూడా బండపై స్రవించిపోయి రెండు గుండాల్లాగా ఏర్పడతాయి. ఆ గుండాల్లో స్నానమాచరించాక వారి పాప ప్రక్షాళన జరుగుతుంది. ఇక సంతోషపరులై స్వామివారికి ఆలయాన్ని కట్టిస్తామని చెప్పి చుట్టూ ఎనిమిది స్తంభాలను పాతుతారు. అప్పుడు స్వామి వాళ్ళకు ప్రత్యక్షమై, నాకు ఎట్లాంటి గుడులు గోపురాలు అవసరం లేదు, నా గురించి వీరుడు ఏ విధంగా కఠోర తపస్సు చేసి నన్ను ప్రసన్నం చేసుకుని ఇక్కడ ఉండేలా చేశాడో నేను అదే విధంగా ఉంటాను. నాకు ఆకాశమే పందిరి, ఈ భూమే జాలు ఆలయము, అందరికీ ఎల్లవెల్లలా దర్శనమిస్తూ ఉంటాను అని చెప్పి వాళ్ళను తనలో ఐక్యం చేసుకుంటారు స్వామివారు. అలా దీనికి మళ్ళీ వాళ్ళని అనుగ్రహిస్తారు. ఇది జీడిక అంటే జీడికంటి వీరాచల జీడికంటి రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ యొక్క స్థలం కూడా జీడికంటిగా పిలువబడుతుంది అని చెప్పి వాళ్ళను తనలో ఐక్యం చేసుకోవడం జరుగుతుంది. అలా ఈ యొక్క క్షేత్రం ఏర్పడింది. అదేవిధంగా ఈ క్షేత్ర మహత్
ఇప్పుడు జీడికల్లు ఒకప్పుడు మంచి పేరు ఉంది కదా, దీని డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
అవునండి.
ప్రభుత్వం నుంచి ఎట్లా వసతులు సమకూరుస్తుంది?
డెవలప్మెంట్ అంటే ఇంతకు పూర్వం అయితే దీనికి చాలా మంది అర్చకులు ఉండేవారు. ఎన్నో సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తజనం పోటెత్తేవారు. ఇసుక పోస్తే రాలనంత విధంగా ఇక్కడికి జనం వస్తూ ఉండేవారు, తరలి వస్తూ ఉండేవారు. అలా కాలక్రమేణా కొద్దిగా తగ్గడం జరిగింది. తర్వాతి కాలంలో ఒక నిమిషం అండి, పాస్ చేస్తారా? ఇది చెప్పొచ్చు సార్ మనం బీఆర్ఎస్ ప్రభుత్వం.